Andhra Pradesh high court ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ మరియు హైకోర్టు న్యాయమూర్తి చీమలపాటి రవి ఇటీవల ఒక మంచి తీర్పుని అందించారు. ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల, వెనకబడిన కులాల హాస్టల్స్, గురుకులాల హాస్టల్స్ చాలా దారుణంగా ఉన్నాయని, నర్సీపట్నంలో ఒక బాలికల వసతిగృహంలో రెండు వందల ఇరవై ఎనిమిది మంది బాలికలకి ఒకే టాయిలెట్ ఉందని, ఇలాంటి విస్తుపోయిన భావనల్ని, పరిస్థితి పరిస్థితుల్ని రాష్ట్ర ప్రజల ముందు హైకోర్టు ఉంచింది. చాలా హాస్టల్స్లో మంచినీటి సదుపాయం ఉండదు, టాయిలెట్స్ ఉండవు, కాంపౌండ్ వాల్ ఉండదు, ఆ విద్యార్థినులు విద్యార్థినులు విద్యార్థులు పడుకోవడానికి బెడ్స్ ఉండవు, దుప్పట్లు ఉండవు, ఆహారం మంచి ఆహారం లభించదు. ఇలాంటి అనేక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వేలాది మంది విద్యార్థులు బాధపడుతున్నారు. వీరందరూ అతి పేదలు. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ భావాన్ని ప్రజల ముందు ఉంచారు. పబ్లిక్, ప్రైవేట్, పీపుల్స్ పార్టిసిపేషన్ అనేటువంటి భావాన్ని. ఈ భావాన్ని ఈ హాస్టల్స్ మెరుగుదలకి, హాస్టల్స్ అభివృద్ధికి వినియోగిస్తే బాగుంటుందని Jana chaitanya vedika భావిస్తూ ఉంది. ఆయా ప్రాంతాల్లో ఉన్న మార్గదర్శకుల్ని, అంటే దానం చేసే వాళ్ళని, పేదలను ఆదుకునే వాళ్ళని గుర్తించి వారు ఆయా ప్రాంతాల్లో ఉన్న హాస్టల్స్ మెరుగుదలకు, ఆ హాస్టల్స్లో వసతులు కల్పించడానికి, ఆ హాస్టల్స్ని మెరుగుపరచడానికి, అభివృద్ధి చేయడానికి వారి సేవలను వినియోగిస్తే బాగుంటుందని భావిస్తూ ఉన్నాం. ఇంతకన్నా పేదరిక నిర్మూలనలో మరొక ముఖ్యమైన అంశం ఉండదు. వీరందరూ పేదవాళ్ళు. ఇలాంటి అవకాశాలను కల్పించకపోతే వీరు మధ్యలో బడి మానేసి మళ్ళా నిరక్షరాస్యులుగా మారే ప్రమాదం ఉంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అక్షరాస్యతలో అట్టడుగున ఉన్నాం. ముఖ్యంగా ప్రాథమిక విద్యలో ఈ మధ్యలో బడి మానేయటం ఆపాలంటే హాస్టల్స్ మెరుగ్గా ఉండాలి, మంచి ఆహారం అందించాలి, మంచి పరిసరాలని ఏర్పాటు చేయాలి. బాలల హక్కుల రక్షణ జాతీయ కమిషన్ యొక్క విధి విధానాల్ని తప్పనిసరిగా హాస్టల్స్ యొక్క వార్డెన్స్ అందరూ అమలు చేసేట్టుగా కృషి చేయాలని, ఆకస్మిక తనిఖీలు ఏర్పాటు చేయాలని, దశాబ్దాల కాల పాటు ఒకే హాస్టల్లో వార్డెన్గా ఉంటున్న వారిని మార్చాలని, అనేక చోట్ల వార్డెన్స్ బాలబాలికలతో లైంగిక దాడులు చేస్తున్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు రాకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ప్రతి వార్డెన్ తన పై అధికారులకి ప్రతి నెల రెండు వేల రూపాయలు లంచం ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. పై అధికారులు వార్డెన్లపై ఒత్తిడి తీసుకురావటం, ఆకస్మిక తనిఖీలు అనే పేరుతో వారిని వేధించడం కొనసాగుతూ ఉంది. ఈ పరిస్థితులు లేకుండా ఉండాలంటే తప్పనిసరిగా హాస్టల్స్లో అవినీతిని పూర్తిగా నిర్మూలించాలి. రాష్ట్ర ప్రభుత్వం సన్న బియ్యాన్ని హాస్టల్స్ అన్నింటికీ అందిస్తామని ప్రకటించింది. దాన్ని సక్రమంగా అమలు చేయాలి.